హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా బాగుండాలని ఆ భగవంతుని కోరుతున్నాను. నేను మీకు ఒక విషయం చెప్పదలుచుకున్నాను, అందుకే ఈ వ్లాగ్ చేస్తున్నాను. నా వీడియోలు మీరు చూస్తున్నందుకు మెనీ మెనీ thanks అండి. అయితే ముందుగా చెప్పేది ఏంటంటే, నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేస్తుండండి, తర్వాత షేర్ చేయండి. కొత్త వాళ్ళు మా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇటువంటివన్నీ కూడా కాలక్షేపానికి బాగుంటాయి ఈ వ్లాగ్స్ అనేవి. తర్వాత కొన్ని కొన్ని తెలుసుకోవాల్సిన విషయం మనం తెలుసుకోగలుగుతాం. వ్లాగ్స్ అనేది చాలా మంచిది ప్రోగ్రామ్ అన్నమాట. ఎవరు వ్లాగ్ చేసినా వ్లాగ్స్ మీరు చూడండి. ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే, మనశ్శాంతిగా ఉండాలంటే, జీవితంలో సుఖశాంతులు ఉండాలంటే మనం ఏం చెయ్యాలి? అంతే కదా. జీవితంలో సుఖశాంతులు ఉంటేనే జీవించగలం. సుఖశాంతులు లేకపోతే, అశాంతి పాలవుతుంటే, జీవితం మీద విరక్తి వస్తుంటే ఎలా బ్రతకగలం? జీవితం మీద ఆసక్తి ఉండాలి. సంతోషంగా ఉంటేనే కదా జీవితం మీద ఆసక్తి కలిగేది. అవునా కాదా చెప్పండి. నేను ఇప్పుడు ఆ విషయం గురించి ఇప్పుడు నేను వీడియో చేస్తున్నాను, పూర్తిగా చూడండి. ఫస్ట్ మనం చేయవలసింది ముఖ్యమైన విషయం, అది అందరూ శ్రద్ధగా ఆలకించండి. మనం రాత్రి నిద్ర లేదనో, నిద్ర చాలదనో ఏడు వరకు పడుకుంటాం. ఇంకా నిద్ర చాలకపోతే ఎనిమిది గంటల వరకు పడుకుంటాం. అలా కాకుండా మీరు తొందరగా నైట్ పడుకొని, అంటే తొమ్మిది కల్లా పడుకుని పోవాలి. ఇంకా మించిపోతే పది గంటలకైనా నైట్ పడుకొని తెల్లవారు ఎట్టి పరిస్థితుల్లో ఐదు గంటలకు లేగాలి. ఒకవేళ ఐదు గంటలకు లేగలేకపోతే ఐదున్నర, ఇంకంతకన్నా లేట్ చేయకూడదు. ఇలా మీరు ఫస్ట్ చేయవలసింది తెల్లవారి ఐదు ఐదున్నరకి లెగాలి. అప్పుడు మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఆ టైంలో మీరు ఇష్టదైవాన్ని స్మరించుకోండి, చిన్న ప్రార్థన చేసుకోండి. జస్ట్ ఫైవ్ మినిట్స్ లేదా టెన్ మినిట్స్. టెన్ మినిట్స్ అయితే చాలా మంచిది. చేసుకుంటే కొంతవరకు మనకు ఉన్న బద్ధకం అనేది తొలగిపోతుంది. దైవ నామస్మరణ వల్ల శక్తి వచ్చి హుషారు కలుగుతుంది. తర్వాత మనకి మంచి ఆలోచనలు, ఆ రోజంతా మంచి ఆలోచనతో ఉంటాం. మనం ఏం పని చెయ్యాలి, అసలు ఎటువంటి ఆలోచనలతో మనం ఉండాలి, అసలు సంసారాన్ని ఎలా చక్కదిద్దాలి, అసలు సంసారానికి కావాల్సింది ఏంటి అనే ఆలోచనలు, మంచి ఆలోచన ఫస్ట్ ఆ దైవ ప్రార్థన వల్ల, తెల్లవారి తెల్లవారుజామున లెగడం వల్ల మన మైండ్లో రికార్డ్ అయిపోతుంది. ఆ తర్వాత మీరు కాలకృత్యాలు తీర్చుకొని చక్కగా స్నానం చేసి, అదే పళ్ళు తోముకొని మొఖం కడుక్కొని స్నానం చేసి చక్కగా ఇంత దీపం పెట్టుకొని మనస్ఫూర్తిగా దేవుని ప్రార్థించి ఇక మీ విధుల్లోకి వెళ్ళండి. అప్పుడు మీరు మంచి మార్గాన్ని అనుసరిస్తారు. ఇతరులపై ఇతరులపై ద్వేషాలు ఉండవు, అలా తగ్గుకుంటూ వస్తాయి. ఒకవేళ మనకి ఎవరి మీద ద్వేషం కానీ కోపం ఉందనుకోండి, మనం ఈ చేస్తున్న తెల్లవారుజామున లేగడం దైవ ప్రార్థన వల్ల మనకి శత్రుత్వం అనేది ఉండదు. మనకు పగలు కూడా చల్లారిపోతాయి, మనశ్శాంతిగా ఉంటాం, స్వచ్ఛమైన మనసుతో ఉంటాం. ముఖ్యంగా ఇతరులపై ఈర్ష్య గుణాలు కానీ ద్వేషాలు కానీ ఉండవు. మన పని, మన సంసారం, మన పిల్లలు. దుష్ట సంకల్పాలు అసలు ఉండవు, చెడు ఆలోచనలు ఉండవు. మీ విధులు, మీ సంసారం, మీరు అభివృద్ధి పొందడానికి కావలసిన సూచనలు అన్నీ మీరు సంకల్పించుకొని మంచి మార్గం నడుస్తారు. ఎప్పుడైతే మంచి మార్గం నడిచారో ఇక మీ జీవితానికి ఎటువంటి లోటుపాట్లు ఉండవు. మనశ్శాంతి, సుఖశాంతులు ఎక్కడైతే ఉంటాయో అక్కడ లక్ష్మి స్థిరంగా ఉంటుంది. ఆ ఇంట్లో తిండికి ఇబ్బంది ఉండదు, మీ కోరికలు నెరవేరుతాయి. ఎందుకంటే ఎప్పుడైతే మంచి ఆలోచనలతో ఉన్నామో సంకల్పం అనేది దృఢపడుతుంది. ప్రయత్నపూర్వకంగా చేస్తారు, విజయాన్ని సాధిస్తారు. ఎప్పుడైనా సరే తెల్లవారు లేవడం, దైవ ప్రార్థనతో ఆ రోజును మొదలు పెట్టడం, సక్రమంగా ఆ రోజు చేయవలసిన విధులు సక్రమంగా చేసినట్లయితే మీకు మనశ్శాంతి, సుఖశాంతులు తప్పనిసరిగా ఉంటాయి. ఇది ముమ్మాటికి నిజం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఇంకా మంచి ప్రయోజనకరమైన మాట్లాడుకుందాం. మంచి వ్లాగ్తో కలుద్దాం.